Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుంది. మనకైతే శ్రావణ మాసం రాబోతుంది కదా. శ్రావణ మాసంలో మనకి ఈసారి అయితే 5 శుక్రవారాలు అయితే వచ్చాయండి. మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేసుకుంటా అండి. అయితే మనకి ఈ 2025 సంవత్సరంలో జూలై 25 శుక్రవారంతో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి. ఈ రోజునైతే పాడ్యమి తిథి. మనకి శ్రావణ మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే జూలై 25 శ్రావణ శుక్రవారంతో ప్రారంభమై ఆగస్టు 22 శుక్రవారంతో ముగుస్తుంది. మనకి ఈసారి అయితే 5 శుక్రవారాలు వచ్చాయి కాబట్టి మూడవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. అయితే మూడవ శుక్రవారం కుదరని వాళ్ళు ఈ 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా సరే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే మిగిలిన శుక్రవారాలు ఉంటాయి కదండి, ఆ శుక్రవారాల్లో అమ్మవారిని ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రత్యేకంగా పూజించాలి. అంటే అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో, అలానే పువ్వులతో, అక్షంతలతో పూజించాలి. అమ్మవారి దగ్గర ప్రత్యేకమైన దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. అయితే మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తా. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే ఈ నెలలో చేసే నోములు, వ్రతాలు, పూజల వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా విశేషమైన రోజే అండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని విశేషంగా పూజించాలి. శ్రావణ శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవాలి. వాకిలిని చూసే అమ్మవారి ఇంట్లో అడుగు పెడతారు అంటారు. అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ద్వార పూజ అయితే చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను పెట్టి గుమ్మం మీద పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టి 2 అగరబత్తులను వెలిగించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ద్వార పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. అమ్మవారి పూజను ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను అండి. ఒకవేళ ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకునే అనుకునే వాళ్ళు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్ తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీటని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక టవల్ కానీ క్లాత్ కానీ వేసి 3 గుప్పిలు కానీ 5 గుప్పిలు కానీ బియ్యం పోసి అమ్మవారి ఫోటోని నిలుపుకొని పూజ అయితే చేసుకోవచ్చు. పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. నేనైతే పువ్వుల మాల అయితే వేశాను. మీరు కావాలంటే గాజుల మాల వేయచ్చు, లవంగాల మాల వేయచ్చు, యాలకుల మాల వేయచ్చు, కాయిన్ హారమైనా వేయచ్చు. ముందుగా నేను అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించాను. మనం ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి నేనైతే వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. పూజా మందిరంలో చేస్తే ఫోటో దగ్గరైనా చేయొచ్చు. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకున్నట్టయితే వినాయక స్వామి విగ్రహం అయినా సపరేట్గా పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా దీపారాధన చేసుకోవాలి. మట్టి ప్రమిదలైనా చేయొచ్చు, ఇత్తడి ప్రమిదలైనా వెండి ప్రమిదలైనా చేయొచ్చు. ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయొచ్చు, ఆవు నెయ్యితో అయినా చేయొచ్చు. ముందుగా ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, వస్త్రం, పువ్వులు అన్నీ సమర్పించి 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే స్వామివారి దగ్గర పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి దగ్గర చేసుకోవాలి, అమ్మవారి దగ్గర చేసినప్పుడు స్వామివారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి, లలితాదేవి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి అయితే పువ్వుల మాల అయితే వేశాను. మీ దగ్గర తులసి దళాల మాల ఉంటే అమ్మవారికి వేస్తే చాలా మంచిది. అలానే వెంకటేశ్వర స్వామికి వేసినా చాలా చాలా మంచిది. తులసి దళాలు ఉన్న అమ్మవారి దగ్గర పెట్టుకోండి. నేను అమ్మవారి దగ్గర అయితే ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకున్నానండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు పూజా మందిరంలో నిండుగా పెట్టుకుంటే చాలా మంచిది. మీరు పీఠం ఏర్పాటు చేసుకున్నా సరే పసుపు కుంకుమలు అమ్మవారి దగ్గర నిండుగా పెట్టుకోండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకుంటే మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ కూడా చేసుకోవాలండి. గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాలను సమర్పించవచ్చు, పువ్వులతో అక్షంతలతో కూడా చేయొచ్చు. లేదంటే ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, అలానే తామర గింజలతో పూజ చేయొచ్చు. అమ్మవారికి మంగళకరమైన వస్తువులంటే ఎంతో ప్రీతికరం. అందుకని శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో కానీ, పూలతో కానీ, అక్షంతలతో కానీ పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే పసుపు కొమ్ములతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో ఈ విధంగా పూజ అయితే చేస్తున్నా. మీ వీలుని బట్టి అమ్మవారి దగ్గర తప్పకుండా 3 పసుపు కొమ్ములు అయితే పెట్టుకోండి, చాలా చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. నేనైతే అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేస్తూ ఉన్నా. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. కలవ పూలన్నా తామర పూలన్నా అమ్మవారికి ఎంతో ప్రీతికరం కదా. మీ దగ్గర ఉంటే తామర పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. లలితా సహస్రనామం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. కనకధార స్తోత్రం కూడా చదువుకుంటే చాలా మంచిది. మనం ఇవేమి చదువుకోకుండా శ్రీమాత్రే నమః అని 108 సార్లు అనుకుంటూ కూడా అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవచ్చు.
శ్రావణ శుక్రవారం రోజున లలితా సహస్రనామం, అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక్కడ నేను అక్షంతలతో అయితే అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నా అండి. నా దగ్గర అమ్మవారి అష్టోత్తరం బుక్ ఉంది, వరలక్ష్మి వ్రతం బుక్ ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదా, నేను బుక్లో చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో అయితే పూజ చేసుకుంటున్నా. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి లవంగాల మాల వేసినా మంచిది, యాలకుల మాల వేసినా చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు పడేవాళ్ళు అమ్మవారికి యాలకుల మాల సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. మీ దగ్గర గవ్వలు ఉంటే పూజలో తప్పకుండా పెట్టుకోండి. ఒక రాగి గ్లాస్లో వాటర్ అయితే తప్పకుండా పెట్టుకోవాలి. నేను అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేస్తున్నా. అమ్మవారి దగ్గర 5 ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. దీపారాధన కుందికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి ప్రమిద దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే దీపారాధనను అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఏకాహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. మీ వీలుని బట్టి అమ్మవారి దగ్గర ప్రసాదంగా బెల్లం ముక్కనైనా, పాలైనా, క్షీరాన్నం కానీ, పరమాన్నం కానీ, శనగలు కానీ ప్రసాదంగా పెట్టొచ్చు. అరటిపండు అయినా అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టొచ్చు. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు చక్కగా చీర కట్టుకొని, గాజులు వేసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, మెడకు గంధం పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, తాళిబొట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మన శక్తి కొలది అమ్మవారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బులు అమ్మవారి పూజలో పెట్టుకోండి, చాలా చాలా మంచిది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ డబ్బులను మరుసటి రోజున బీరువాలో పెట్టుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మొదటి శుక్రవారం రోజున నేనైతే 5 దీపాలను వెలిగించాలి అనుకుంటున్నా. మీరు కావాలంటే శుక్రవారం రోజున ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చండి, చాలా చాలా మంచిది. మనకు 5 శుక్రవారాలు వచ్చాయి కదా, ఏదో ఒక శుక్రవారం రోజున ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఆవు నెయ్యితో దీపారాధన చేద్దామని చెప్పి ఈ విధంగా ఉప్పు దీపం ఏం పెట్టుకోలేదు ఈ వారం అయితే. శ్రావణ శుక్రవారం రోజున ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. వీలు అవని వాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట చేసుకున్నా చాలా మంచిది. అయితే శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర అటు ఇటు దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో కానీ అక్షంతలతో కానీ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్న తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పరమాన్నం కానీ అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. పానకమైనా పెట్టొచ్చు, వడపప్పు అయినా పెట్టొచ్చు అండి. మన వీలుని బట్టి ఏదో ఒకటి పెట్టొచ్చు. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత చక్కగా హారతి ఇవ్వచ్చు. ముత్యాల హారతి అయినా ఇవ్వచ్చు, నక్షత్ర హారతి ఇవ్వచ్చండి. అమ్మవారికి పంచహారతి ఇచ్చినా చాలా మంచిది. మీ వీలుని బట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిది. జాకెట్ ముక్క పెట్టుకున్నా చాలా మంచిది.
అమ్మవారి పూజలో గోమాతను పెట్టుకున్న చాలా మంచిది. ఈ రోజున గోమాతకి తోటకూర తినిపిస్తే చాలా మంచిది. లేదా బెల్లం ముక్క కానీ గోమాతకి ఏదైనా ఆహారం పెడితే చాలా చాలా మంచిది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేసి ఇల్లంతా చూపించాలి. శ్రావణ శుక్రవారం కాబట్టి మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి, కాళ్ళకు పసుపు రాసి, మెడకి గంధం పెట్టి తాంబూలం ఇస్తే చాలా చాలా మంచిది. ఒకవేళ మీరు హాల్లో పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి పూజ చేసుకుందాం అనుకున్నారనుకోండి, శుక్రవారం కాబట్టి ఈరోజు పీఠాన్ని కదపకూడదు. మళ్ళీ ఎలాగైనా శ్రావణ శనివారం కూడా విశేషమైన రోజు కాబట్టి స్వామి అమ్మవార్లిద్దరికీ శనివారం రోజున కూడా పూజ చేసుకొని అప్పుడు పీఠాన్ని కదపొచ్చు. అమ్మవారి దగ్గర మనం అక్షంతలతో పూజ చేసాం కదా, పువ్వులతో కూడా పూజ చేసాం కదండి. ఆ అక్షంతల్ని తల మీద వేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందనుకోండి, మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారి దగ్గర నిత్య దీపారాధన చేసుకున్న చాలా చాలా మంచిది. నేనైతే ఈ విధంగా అమ్మవారికి సింపుల్గా శ్రావణ శుక్రవారం రోజున పూజ అయితే చేసుకుంటా. మీరు వీలైతే ప్రతి వారం కూడా అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా శ్రావణ శుక్రవారం రోజు పెట్టుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజున తప్పకుండా పెట్టుకుంటాం కదండి. మిగతా శుక్రవారాల్లో కూడా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.